అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం, ఇది కూటమి ప్రభుత్వం కాదు, ఇది కుట్రల ప్రభుత్వం, ఇది నారావారి ప్రభుత్వం, నారావారి ఆధ్వర్యంలో నడుస్తున్న ప్రభుత్వం కాదు, ఇది ఒక నరకాసురుని పాలన అని చెప్పేసి కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ysrcongressparty నాయకులను గృహ నిర్బంధం, అక్రమ అరెస్టులు, అక్రమ కేసులతో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల బాగోగులు చూసేదానికంటే కూడా కేవలం అక్రమ కేసులు, గృహ నిర్బంధాలతో ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో ఈరోజు చేస్తున్నటువంటి అరాచకం అంతా ఇంతా కాదు. ఒక్కటే ఒకటి, అన్ని దానిలో కూడా, అన్ని విషయాల్లో కూడా రాజకీయం చేయాల్సినటువంటి అవసరం ఉండదు. కొన్ని విషయాల్లో పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మానవత్వంతో కొన్ని విషయాలను నర్మగర్భంగా పరిష్కరించాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం ఈ కూటమి ప్రభుత్వం నిన్నటి రోజున వైసీపీ నాయకులు, మా పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఒక సంఘటన జరిగి ఆ సంఘటన బాధితురాలను పరామర్శించి వారి బాగోగులను చూడడానికి ఏం చేస్తున్నారని చెప్పి ప్రశ్నించడానికి వెళితే ఏ రకంగా ఈరోజు అర్ధరేత్రి కాడనకుండా, అపరేత్రి కాడనకుండా ఈరోజు గృహ నిర్బంధం చేసే పరిస్థితి ఉంది. ఏమి వైసీపీ నాయకులు ఏం చేశారు? బాధిత మహిళకు ఏ రకంగా న్యాయం చేస్తారో చెప్పండి అని చెప్పి నిలదీయడం తప్ప, లేదా బాధిత మహిళ పక్షాన నిలబడడం తప్ప, లేదా కూటమి ప్రభుత్వంలో ఇవన్నీ అలవాటు చేసుకోవాలని ఒక ఇండికేషన్ పంపిస్తున్నారా? ప్రతి దాంట్లో రాజకీయ కోణంగానే చూస్తూ ఉన్నారు కూటమి ప్రభుత్వం. ఇది కూటమి ప్రభుత్వం కాదు, ప్రజల పాలిట ఒక విషకూటమిలా తయారైందని చెప్పేసి చెప్పచ్చు. మేము ఈరోజు హోమ్ మినిస్టర్ గారు వచ్చారు. పాపం ఆమె ఏదో తొలి అడుగు అంట, తొలి అడుగు వాళ్ళ పార్టీ వైపు వేసినా కనీసం మలి అడుగైనా బాధితురాల వైపు వేస్తుందేమో అని చూసాం. తొలి అడుగులో తొలి అడుగు లేదు, మలి అడుగు లేదు. మలి అడుగు వాళ్ళు వేసింది ఏమిరా అంటే ysrcongressparty నాయకులందరినీ కూడా గృహ నిర్బంధం చేసి భయభ్రాంతులకు గురి చేసి ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ నాయకులందరినీ కూడా ఈరోజు గృహ నిర్బంధంలో ఉంచారు. ఇది ఒక నియంత పాలన. ఈ రాష్ట్రంలో చాలామంది ముఖ్యమంత్రులు పోయారు. చాలామంది ముఖ్యమంత్రులు ఈరోజు గత 20-30 సంవత్సరాలు పనిచేసినటువంటి ముఖ్యమంత్రులు కూడా ఈ రోజుకు ఆంధ్ర రాష్ట్ర ప్రజల గుండెల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కూడా ఉన్నారు. అట్లాంటి ముఖ్యమంత్రులు ఈ ముఖ్యమంత్రిని ఆంధ్రప్రదేశ్ ఉన్నంతకాలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు గుండెల్లో, ఇతన్ని కూడా గుండెల్లో పెట్టుకుంటారు, గూడు కట్టుకొని కాదు. ఒక దుర్మార్గుడు, ఒక హిట్లర్ ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని పాలిస్తున్నాడని చెప్పేసి కూడా ఈరోజు మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నియంత పాలన చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారం లేకొచ్చినా కూడా కేవలం పోలీసులను ముందు పెట్టడం, ప్రతిపక్షాల గొంతు నొక్కడం, పోలీసులను ముందు పెట్టడం, ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీలను అనగదొక్కడం ఇదే పరిపాటిగా అయిపోయింది. ఈరోజు రాజ్యాంగం అంటే విలువ లేదు, కోర్టులంటే విలువ లేదు, పోలీసులంటే విలువ లేదు, చట్టం మా చుట్టం అని చెప్పేసి ప్రత్యక్షంగానే చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి మేము ఒకటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా తెలియజేస్తూ ఉన్నాం, మీ రెడ్ బుక్లో పేజీలు అయిపోవాల్సిందే, మీ రెడ్ బుక్లో రెడ్ పెన్నులో ఇంక్ అయిపోవాల్సిందే. ఈ కేసులకు కానీ లేదా మీరు పెట్టే బెదిరింపులకు కానీ మీ గృహ నిర్బంధాలకు కానీ ఎవ్వరూ కూడా ఇక్కడ అదరరు బెదరరు. జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు ఒంటరి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైతే అండా దండగా నిలిచి ప్రజల పక్షాన జగన్మోహన్ రెడ్డి అడుగులో అడుగయ్యారో వాళ్ళందరినీ కూడా ఈరోజు అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఈరోజు మిథున్ రెడ్డిని మొదలుకొని ఒక చిన్న కార్యకర్త వరకు వైఎస్ఆర్సీపీ అంటే ఎందుకంత భయం అని చెప్పేసి కూడా అడుగుతూ ఉన్నాం. ఏమి ప్రజలకు అమ్మ ఒడిమ్మంటే అరెస్టు చేస్తారు, లేదా ఆసరా ఇమ్మంటే నోరు నొక్కుతారు, లేదు పెన్షన్ 50 ఏళ్ళకే పెన్షన్ మీరు చెప్పిందే కదా అంటే మేము దండిగా చెప్తాం మీరు అడగకూడదు అంటారు. ఇది ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటిది. ఒక్కటే ఒక్కటి చెప్తా ఉన్నాం, ఈరోజు మీరు తొలి అడుగును పోతా ఉన్నారే, ఖచ్చితంగా ఇది ఆఖరి అడుగు మీకు, మీరు పోయి ప్రజల వద్దకు పోయేది ఇది ఆఖరి అడుగు, గుర్తుపెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఈయనకు ఒత్తాసు పలికాయని ఇంకో ఆయన ఉన్నాడు, ఉసుకో అంటే ఇసుకో అనేవాడు. ఆయన అంతకుముందంతా అనేక మహిళలను అందరినీ 30,000 మందిని వైఎస్ఆర్సీపీ గల్లంత చేసింది, నేను అందరినీ తీసుకొస్తా అన్నాడు. నిజంగా ఏమైనా కొంచెమైనా ఇంగిత జ్ఞానంతో కొంచెమైనా స్పృహ ఉండి మాట్లాడాల. ఇతర రాజకీయాల పట్ల అవగాహన లేకుండా, ప్రజల సమస్యల పట్ల అవగాహన లేకుండా ఉన్నట్టుండి ఊడిపడి సీజనల్ పొలిటీషియన్ల మాదిరి లేదా అక్కడికక్కడ అమ్మడబోయే పొలిటీషియన్లు పవన్ కళ్యాణ్ అంటే వారు ఈరోజు ఈ దళిత మహిళకు జరిగినటువంటి అన్యాయం పైన ఎందుకు మాట్లాడరో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. వాళ్ళు పోయి అడిగితే అరెస్టులు చేస్తారు, వాళ్ళు న్యాయం అడిగితే ఈరోజు గొంతు నొక్కే ప్రయత్నం చేస్తారు. చూసాం నిన్నటి రోజున వైఎస్ఆర్సీపీ నాయకుల పట్ల, ఎస్టీ ఎస్సీ మైనార్టీ నాయకుల పట్ల ఏ రకంగా పోలీసులు వ్యవహరించారు. ఒకటే ఒకటి చెప్తాను, దయచేసి పోలీసు వారు కూడా ఒకటి అర్థం చేసుకోవాలా, మిమ్మల్ని వైఎస్ఆర్ పార్టీ నాయకులపైకి ఎవరైతే ఈ ప్రభుత్వంలో మాకు అన్యాయం జరిగిందని అడుగుతారో వాళ్ళ వైపు ఉసిగొలుపుతా ఉన్నారు. కాబట్టి ప్రజలను కాపాడాల్సిన మీరే ఈరోజు ప్రతిపక్షం గొంతు నొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దయచేసి మీరందరూ కూడా ప్రజాస్వామ్యాన్ని ఏదైతే ఇండియన్ పీనల్ కోడ్ను కాపాడాల్సినటువంటి బాధ్యత పోలీసుల పైన ఉంది. ఇండియన్ పీనల్ కోడ్ అనాది నుండి కూడా ఈరోజు ఏ ప్రభుత్వం ఉన్నా ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా కాపాడుకుంటూ వస్తున్నారు. ఇండియన్ పీనల్ కోడ్ కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగం ఒకవేళ అమలు పరిచేలా వాళ్ళు చెప్పినట్లు మీరు వింటే కేవలం రెడ్ బుక్లో పేజీలు అయిపోవాల్సిందే, రెడ్ పెన్నులో ఇంక్ అయిపోవాల్సిందే. ysrcongressparty కార్యకర్తల్లో ఏమాత్రం మేము వెనకడుగేసే ప్రసక్తే లేదు. ప్రజా సమస్యలపైన ఖచ్చితంగా ఈ పోరాటం పరంపర కొనసాగిస్తామని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా గృహ నిర్బంధాలను, అక్రమ అరెస్టులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా పూర్తిగా ఖండిస్తున్నామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం.